Gandhi భవన్లో ఎంపీ చామల కిరణ్ కుమార్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్లో చూద్దాం.
ఎవరు వ్యాపారం చేద్దామని పిచ్చి ఆలోచన వచ్చిందో నాకు తెలుస్తలేదు. ఇవాళ చిత్తశుద్ధున్న రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇంత మీరు బద్నాం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి మీ లెక్కనే 10 సంవత్సరాలు కేసు నాంచినట్టు సుప్రీంకోర్టులో నాంచి అదే బిల్లీరావుతోటి మీరు చేసుకున్నటువంటి మంతనాలు చింతనాలు చేసుకుని ఉంటే ఇవాళ ఈ 400 భూమి ప్రజలకు దక్కేదా, ప్రభుత్వానికి దక్కేదా అని అడుగుతున్నా. ఒకవేళ బిల్లీరావుకే కనుక కోర్టులకు వెళ్తుంటే ఈ భూమి ఎవడిచ్చినట్టు, దారదత్తం చేసినట్టు? ఆ రోజున్న బీజేపీయే కదా దారదత్తం చేసింది, ఆ రోజున్న చంద్రబాబు నాయుడే కదా దారదత్తం చేసింది. ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ బీజేపీలో ఉన్న బండి సంజయ్ గారు మాట్లాడే పార్టీయే ఆ రోజు అధికారంలో ఉండి బిల్లీరావుకి ఇచ్చింది భూమిని, 400 ఎకరాలది. దాన్ని కాపాడింది ఎవరే అంటే రేవంత్ రెడ్డి గారు కాపాడింది. కాపాడి గవర్నమెంట్ ఖాతాలకు వచ్చింది ఆ భూమి. ఇంకా దీని మీద ఎంక్వైరీ ఉంది. నేను ఓపెన్గా చెప్తున్నా, మీకు కూడా, మీ జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఈ భూమి మీద ఎంతో అంతో ఈ 2-3 రోజులలో అంతకుముందు లేకపోవచ్చు, మీలాంటి సీనియర్ జర్నలిస్ట్ ఉండొచ్చు. కొంతమందికి అంతకుముందు ఈ 400 ఎకరాలు ఐఎంజీ భారత అంటే మీరు అప్పుడు రాజశేఖర రెడ్డి గారికి దగ్గర ఉన్నారు కాబట్టి మీకు తెలుసు కావచ్చు ఎట్లెట్లా ట్రాన్స్ఫర్ అయినాయో, లేకపోతే ఎట్లెట్లా పోరాటం చేసిర్రో, ఎట్లెట్లా దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిర్రో. చాలా మందికి ఈరోజు తెలంగాణలో ఈ 400 ఎకర్స్ అనే ల్యాండ్ మీద అవగాహన లేకనే వీళ్ళు రోజు దుష్ప్రచారం చేస్తున్నారు. తెలంగాణ ప్రజల మనసులో విషం నాటే ప్రయత్నం చేస్తుర్రు. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ భూమినో లేకపోతే అదే యూనివర్సిటీ భూమినో అటవీ భూమినో తీసుకున్నట్టుగా పోర్ట్రే చేయడానికి ప్రయత్నం చేయడంలోనే ఈరోజు వాళ్ళు బిజీ ఉన్నారు తప్ప వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తలేరు. నేను ఇది మూడోసారో నాలుగోసారో దీన్ని మరీ మరీ బ్రీఫింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే బండి సంజయ్ గారు సిబిఐ ఎంక్వైరీ అన్నాడని చెప్పి నేను చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి దీన్ని కోర్టులో గెలవలసిర్రు. ఆయనకు కూడా ktr లెక్కనో అప్పుడున్న గత 10 ఏళ్ల ప్రభుత్వం లెక్క రెండో ఆలోచన ఉండి బిల్లీరావుతోటే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని దాంట్లోనే ఏదైనా ప్రైవేట్ భూమిలో సెట్టింగ్ చేసుకుందామన్న ఆలోచన ఉంటే దాన్నే సెట్ చేసుకుందరు. ఇలా తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఎవరు మంచి చేసిర్రు ఎవరు చెడు చేసిర్రు అని తెలియజేస్తున్నాను. బీజేపీకి ఇప్పుడు ఆయన బండి సంజయ్ ఇద్దరు కలిసి తలుపులు వేసుకొని తేల్చుకొని రమ్మని చెప్పండి అసలు రేవంత్ రెడ్డి ఎవరి సైడ్ ఉండవు. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు ఇద్దరు, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. బండి సంజయ్ ప్రెస్ మీట్లో ఏం చెప్పిండు? అలా ప్రెస్ మీటా ప్రెస్ నోట్ రిలీజ్ చేసిండా? చిట్ చాట్లు ఏం చెప్పిండు?
ktr Revanth Reddy గారు కలిసి చెన్నై పోయి డీలిమిటేషన్ మీటింగ్లు అటెండ్ అయ్యారు. వీళ్ళిద్దరు కలిసి రేపు ఈడ కూడా మీటింగ్, వీళ్ళిద్దరు ఒకటే అని చెప్తుండు. ఈయననేమో బీజేపీ రేవంత్ రెడ్డి గారు ఒకటని చెప్తుండు. తెలంగాణ ప్రజల్ని మరీ ఇంత అన్యాయం చేయకండి. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఇంతో అంతో డీలిమిటేషన్ కోసము చెన్నై పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, డీలిమిటేషన్ కోసం చెన్నైకి పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మన రాష్ట్రాన్ని దక్షిణ భారతదేశానికి నష్టం జరుగుతుందన్న విషయానికే కదా. మరి ఇలా బండి సంజయ్ గారు ఉత్తరప్రదేశ్లో నిలబడతాడా, బీహార్లో నిలబడతాడా, మధ్యప్రదేశ్లో నిలబడతాడా వచ్చే ఎలక్షన్లలో? మరి బండి సంజయ్ గారు చెప్పాలి, ఇవాళ ఈ పోరాటము కేటీఆర్ది రేవంత్ రెడ్డి గారి పోరాటం కాదు, మన రానున్న తరాల కోసం పోరాటం చేస్తున్నాం. మన హక్కు క్షీణించిపోయే పరిస్థితి ఉంది. మనము ఏదైతే పాపులేషన్ని తగ్గినికే రాష్ట్రంలో ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, దేశంలో ఉన్న పర్ క్యాపిటా ఇన్కమ్, దేశంలో ఉన్నటువంటి జనాభా పెరుగుదల వల్ల జరిగే నష్టాలను ఆ రోజు 1900 ఎంత 1973 75లో ఏదో పాపులేషన్ కంట్రోల్ చేసే పాలసీ వచ్చినప్పుడు, కుటుంబ నియంత్రణ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దక్షిణ ప్రాంత రాష్ట్రాలు చాలా బాధ్యతగా వ్యవహరించినందుకు ఈరోజు మనల్ని పీనలైజ్ చేస్తుర్రా. మరి దానికి బండి సంజయ్ గారు సమాధానం చెప్పాలి. 75, 76. సో నేను అనేది ఒకటే, నేను ఈరోజు తెలంగాణ ప్రజలకు కానీ, బండి సంజయ్ గారిని గెలిపించినటువంటి కరీంనగర్ ప్రజలకు కానీ, ఈరోజు ఈ పోరాటం ఏదైతే డీలిమిటేషన్ పోరాటం జరిగేది దక్షిణ పాలిత రాష్ట్రాలల్లా జరగవద్దు అన్న అన్యాయం జరగొద్దు అన్న విషయానికి అందరం కూడా రాజకీయాలను పక్కన పెట్టి మన కోసం, మన భవిష్యత్ కోసం ఒక దగ్గరకు వస్తున్నాం. మరి దాన్ని తప్పు పట్టే బండి సంజయ్ గారు వచ్చేసారి మరి సీట్లు బాగా పెరుగుతున్నాయంట ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, మరి అక్కడ పోయి ఏమైనా నిలబడతాడా అడుగుతున్నా బండి సంజయ్ గారిని. అందుకనే ఇప్పటి నుంచే ఇక్కడి నుంచి డిసోన్ చేసుకుంటుండా. ఆయనకు ఏముంది, ఆయన కార్పొరేషన్ అయినా నిలబడతాడు. ఆయన ఒకవేళ రాజ్యాంగంలో 2 పోస్టులు ఉంటే ఫస్ట్ కార్పొరేటర్ని ఎన్నుకుంటాడు ఆయన, ఎందుకంటే దాంట్లో కొంచెం ఎక్కువ కంఫర్ట్ ఉంటుంది, ఆయనకు గ్రిప్ కూడా ఎక్కువ ఉంటుంది.
400 ఎకరాలే కాదు, త్వరలో భారీ భూ కుంభకోణాన్ని.